హలో వ్యూవర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఫ్రైడ్ కార్న్స్. ఈ ఫ్రైడ్ కార్న్స్ని నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో ఒకసారి చూడండి. మరి హెల్తీగా తినే స్నాక్స్లలో ఇది కూడా ఒకటి. నాకు మాత్రం చాలా ఇష్టం. స్వీట్ కార్న్స్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాక ఇందులోకి 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవడం వల్ల మనం తీసిపారేయకుండా చక్కగా తినేయచ్చు. ఇవి కూడా ఫ్రై అయినాక ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ సన్నగా తరిగి వేసుకోవడం వల్ల మనం తీసిపారేయకుండా చక్కగా తినేయచ్చు. పిల్లలు కూడా చక్కగా తింటారు. సో ఇవి పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాక ఇందులోకి మెత్తగా ఉడికించి పెట్టిన స్వీట్ కార్న్ గింజల్ని వేసుకోవాలి. చూసారు కదా, నేను మెత్తగా ఉడికించి పెట్టుకున్నాను. తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తంగా కలియబెట్టుకోవడమే. చూసారు కదా, వేడివేడిగా ఉన్నప్పుడు ఇందులో లెమన్ స్క్వీజ్ చేసుకొని సర్వ్ చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది.